హలో గాయ్స్, ఇవాళ మన మామిడల్లం రెసిపీస్లో రెసిపీ నెంబర్ 3 వచ్చేసరికి పులిహోర అండి. మన తెలుగు వాళ్ళు ఫంక్షన్స్ అన్నా కానీ లేకపోతే ఫెస్టివల్స్ అన్నా కానీ ఫస్ట్ ప్రిపేర్ చేసేదే పులిహోర. సో అలాంటి పులిహోరని ఇవాళ నేనైతే మామిడల్లంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. రెసిపీ చూడటానికంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. అండ్ అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడు మామిడి అల్లం రెసిపీని అయితే చూద్దాం. ఫస్ట్ అయితే నిమ్మకాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోండి. అలాగే మామిడికాయ, మామిడి అల్లం, అలాగే క్యారెట్, ఈ మూడింటిని తురిమేసి కొత్తిమీర, కరివేపాకు అయితే ఉంచుకోండి. మనం వండి ఉంచుకున్న అన్నంలో కొంచెం మామిడికాయ తురుము, క్యారెట్ తురుము, అలాగే కొత్తిమీర, కరివేపాకు వేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే పల్లీలను అయితే నీట్గా వేయించుకోవాలి. పల్లీలు సన్న మంట మీద వేగితేనే మనకి చాలా రుచిగా అయితే ఉంటుంది. పల్లీలను అయితే బాగా వేయించుకున్న తర్వాత అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ అలాగే ముందుగా తురిమి పెట్టుకున్న మామిడల్లాన్ని ఈ రెండింటిని కూడా వేసేసి వేయించుకోవాలండి. అవి కూడా వేగిన తర్వాత అందులోనే కొంచెం తాలింపు గింజలు అయితే వేసేసి తాలింపు అయితే పోపు పెట్టేసుకోండి. పోపు పెట్టేసుకున్న తర్వాత అండ్ అందరికీ తెలిసిందే కదా, మనకి పులిహోరలోకి టేస్ట్ రావాలి అంటే ఇంగువ అయితే పడాలి. సో ఆ ఇంగువ కూడా వేసేసి కొంచెం సేపు కలుపుకోండి. తాలింపు గింజలు మాడకుండా సన్నమంట మీదే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత అందులోనే కొంచెం పసుపు వేసేసి కొని ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ బౌల్ ఉంది కదా, ఆ రైస్ని ఇందులో వేసేసి ఒక 2 నిమిషాలు అయితే కలిపేయండి. కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం సాల్ట్ వేసి ఆ తర్వాత నిమ్మకాయ రసం అయితే పిండండి. వేడి మీద అయితే నిమ్మరసం అయితే పిండొద్దు, చల్లారిన తర్వాత పిండండి. నిమ్మరసం కూడా పిండేసిన తర్వాత బాగా కలిపేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తినేయండి. టేస్టీ టేస్టీ మామిడి అల్లం రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోయింది. పులిహోర అంటే నచ్చని వాళ్ళు ఉండరు కాబట్టి మీరు కూడా ఇలా మామిడి అల్లంతో ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.